హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో రాగి పిండితోటి రోటీస్ చేయాలంటే చాలా ప్రాసెస్ కదండి. హాట్ వాటర్లో పిండిని ఉడకబెట్టుకొని చేసుకోవాలి కదా. అలా కాకుండా కొంచెం గోధుమ పిండి కొంచెం రాగి పిండి కలిపి మిక్స్ చేసుకొని చేసుకుంటే రోటీస్ అనేది చాలా బాగా వస్తాయి. ఇంకా చపాతీ చేసేటప్పుడు విరిగిపోకుండా కూడా చాలా బాగా వస్తాయి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. అలా తీసుకోవటం వల్ల చపాతీలు అనేది విరగకుండా వస్తాయి. ఫుల్గా రాగి పిండి అయితే మాత్రం విరిగిపోతాయి అండి. దీనిలోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా స్పూన్ తోటి ఒకసారి కలుపుకోవాలి. దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా ఉండేలాగా ముద్దలాగా కలిపి పెట్టుకోండి. వాటర్ అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. రాగి పిండికి వేసాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది పట్టదు, చూసుకొని వేసుకోండి. ఈ విధంగా కలిపెట్టుకొని పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. 10 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని చిన్న చిన్న చపాతీ ఉండలాగా చేసుకొని మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే చపాతీలాగా రుద్దుకోవాలి. ఈ చపాతీలు పప్పులో అయినా బాగుంటాయి, లేదంటే ఆలు కర్రీ అయినా మసాలా కర్రీలోకి, నాన్ వెజ్ కర్రీలోకి కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు గోధుమ పిండితోటి చేసుకుని ఉంటాం కదా చపాతీ, కొంచెం వెరైటీగా రాగి పిండితోటి ఇలా మిక్స్ చేసుకొని చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది రాగి పిండి. ఇలాగ మొత్తాన్ని చేసి పెట్టేసుకొని నేను వీటిని ఐరన్ ప్యాన్ మీద కాల్చుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేశానండి. మీకు ఆయిల్ అవసరం లేదనుకుంటే ఉట్టిగా రోటీస్ కాల్చుకోవచ్చు. పైన లైట్గా కొంచెం ఆయిల్ వేసేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా మాడిపోకుండా తిప్పుకుంటూ కాల్చుకుంటే బాగా చపాతీలు అనేది బాగా వస్తాయి. నేను పప్పుతోటైతే సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. గట్టిగా అయితే రావు చపాతీ, చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.